హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ రెండు వేల పదహారు తీసుకునే వారికి గుడ్ న్యూస్. వీరికి రెండు పెన్షన్స్ మొత్తం నాలుగు వేల ముప్పై రెండు రూపాయలు. అయితే ఈ నెల పంతొమ్మిదిన వీరికి రెండు వేల రూపాయలు అకౌంట్లో జమ. అక్టోబర్ నెల పెన్షన్స్ ఎప్పుడు? వీటి గురించి పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్స్ పొందేవారికి కొంతమందికి, అంటే కేవలం వృద్ధాప్యంలో ఉండేవారిలో వ్యవసాయం చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో, అంటే వ్యవసాయం చేసుకునే వారిలో వృద్ధాప్య పెన్షన్స్ తీసుకునే వారికి కేంద్ర ప్రభుత్వం మరొక పెన్షన్ రిలీజ్ చేయబోతుందండి. ఆ పెన్షన్ కూడా వస్తుందంట వ్యవసాయం చేసుకునే వృద్ధాప్యంలో ఉండేవారికండి. సో దానికి సంబంధించిన వివరాలు చూద్దామండి. పిఎం కిసాన్ మాన్ ధన్ యోజనకు శ్రీకారం. చిన్న సన్నకారు రైతులకు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కిసాన్ మాన్ధన్ యోజన పథకానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు పెన్షన్లు అందిస్తుండగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రైతుల కోసం పింఛన్ పథకాన్ని అమల్లోకి తెచ్చింది. అది కూడా వృద్ధాప్యంలో ఉండే వాళ్ళకేనండి, మరి మిగతా వాళ్ళకైతే కాదు. వృద్ధాప్యంలో వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళు, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే యాభై ఏడు సంవత్సరాలకు నిండిన వాళ్ళకే వృద్ధాప్య పెన్షన్ ఇస్తుంది. కాబట్టి ఆ యాభై ఏడు సంవత్సరాలు దాటిన వృద్ధాప్యంలో పెన్షన్ తీసుకుంటున్న వారికి ప్లస్ ఈ కేంద్ర ప్రభుత్వం కూడా డబుల్ పెన్షన్ అయితే ఇస్తుందంటండి. అయితే ఈ పెన్షన్ కూడా రెండు వేల రూపాయలే ఉంటుంది అంటున్నారు. ఈ పథకం ఒక తెలంగాణలో వాళ్ళకే కాదండి, మిగతా అన్ని జిల్లాల వాళ్ళకే వర్తిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న స్కీమ్ కాబట్టి అన్ని రాష్ట్రాల వాళ్ళకి వర్తిస్తుందంట. సో ఇటు తెలంగాణలో రెండు వేల పదహారు వస్తున్నాయి, ప్లస్ వాటితో పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తామంటున్న పెన్షన్ రెండు వేల రూపాయలు కూడా కలుస్తాయంటండి. ఏది వ్యవసాయం చేసుకుంటున్న వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి. ఇది కేంద్ర ప్రభుత్వం స్కీమ్ కాబట్టి ఒక తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే వర్తించదండి, అన్ని రాష్ట్రాలకి వర్తిస్తుంది. సో వీటితో పాటు ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ నెల పంతొమ్మిదవ తేదీన పిఎం కిసాన్ సన్మాన్ నిధి విడుదల చేస్తున్నారు. అంటే ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ ఉంది కదా అండి.
రెండు వేల రూపాయలు ఈ నెల పంతొమ్మిదవ తేదీన రైతుల ఖాతాల్లో అయితే పడబోతున్నాయండి. పిఎం కిసాన్ డబ్బులు అయితే ఇరవై ఒక్క ఇన్స్టాల్మెంట్ ఉంది కదండి, ఆ ఇరవై ఒకటో ఇన్స్టాల్మెంట్ డబ్బులు రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తారంట. సో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఇప్పుడు మీకు చూపించాను కదా. సో ఇంకొకటి ఏంటంటే అక్టోబర్ నెల పెన్షన్స్ ఎప్పుడు అక్క అనేది చాలామంది మెసేజ్ చేసి అడుగుతున్నారు. అక్టోబర్ నెల పెన్షన్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదు, అంటే రిలీజ్కి సిద్ధం చేయలేదు. ఒకవేళ అప్డేట్ అయితే కనుక తప్పకుండా మీకు తెలియజేస్తాను. సో అర్థమైంది కదా అండి. ఇటు తెలంగాణలో రెండు వేల పదహారు తీసుకునే వారికి, వృద్ధాప్యంలో వ్యవసాయం చేసుకునే వారికి ఇంకొక రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే రెండు పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ సన్మాన్ డబ్బులు అయితే ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తారంట. అంతేకాకుండా ఇక అక్టోబర్ నెల పెన్షన్స్ ఎప్పుడు అడిగిన వారికి అప్డేట్ అయితే కాలేదని చెప్పాను కదండి. ఒకవేళ అప్డేట్ అయితే తప్పకుండా మీకు తెలియజేస్తాను నెక్స్ట్ వీడియో ద్వారా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.